Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక మూడు బ్లౌజులు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా థ్రెడ్ పైపింగ్ వేసి కుట్టాలి. ఇంకా బొటిక్ వాళ్ళే చెప్పినా కదా, ఇంకా వాళ్ళే ఈ మూడు బ్లౌజులు కూడా. ఇవి రెండేమో పట్టు చీరల మీది బ్లౌజులు అనమాట. ఇవి రెండు కూడా సేమ్ ఉన్నాయి, కాకపోతే కలర్ డిఫరెంట్ ఉన్నాయి అంతే. ఇదేమో ఇంకా డైలీ శారీ లెక్కలు అనమాట. కానీ దీనికైతే లైనింగ్ అయితే అస్సలు మ్యాచింగ్ లేదు. చూడండి, ఇది ఒక కలర్ ఉంటే ఇంకా లైనింగ్ అయితే ఇక పైన కనిపిస్తుంది కదా, ఇదే కలర్ అనమాట. ఇది ఇంకా ఇట్లా పెట్టి చూస్తున్న అయితే వేరే కలర్ కనిపిస్తుంది. ఇంకా ఇట్లా వేరే కలర్ అంటే ఎక్స్ట్రా కలర్ అనమాట. అది మనము శారీ ఒక కలర్ అయిపోతుంది, బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత బ్లౌజ్ ఒక కలర్ అయిపోతుంది అనమాట. ఇట్లా లైనింగ్ కనిపించేటట్టుగా మనం ఏదైనా స్టిచ్చింగ్ చేసుకున్నట్టయితే ఇంకా కస్టమర్స్ ఏమో చెప్తే అర్థం చేసుకోరనమాట. వాళ్ళకి అర్థం కాదు కూడా, ఏం కాదు వేసేయండి అంటారు. కనిపించని క్లాత్కి అయితే ఏం కాదు, కానీ కనిపించే క్లాత్కి మాత్రం కంపల్సరిగా మ్యాచింగే తీసుకోవాలి. కానీ దీనికి ఇంకా మనం ఏం చేయలేము, కస్టమర్ ఇచ్చారు కాబట్టి మనం ఏం చేయలేము. కొంచెం డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది, ఇంకా మనం ఏం చేయలేము కదా. ఇంకా వాళ్ళు ఇచ్చారు కుట్టేయడమే అనమాట. అదే మనం వేసి కుడితే మాత్రం వాళ్ళు చాలా ఇక మనం ఏదో పెద్ద తప్పు చేసేసినట్టుగా మాట్లాడతాం. మనం అసలు వెయ్యకుండా వెయ్య కూడా వెయ్యము. ఎందుకు అంటే అది మనకు మళ్ళీ డబల్ డబల్ పని అవుతుంది కదా అని చెప్పి వెయ్యమన్నమాట. అసలు బాగుండదు అట్లా వేస్తే. ఇంకా ఇవి రెండు బ్లౌజులు అయితే సేమ్ బ్లౌజులు, కాకపోతే సేమ్ శారీస్, కలర్ చేంజ్ అంతే. ఇది బోటెక్ వాళ్ళు ఇచ్చిన వర్క్ బ్లౌజెస్ అనమాట. ఇవన్నీ కూడా వాళ్ళయే. ఇవైతే ఇంకా ఎప్పటి వరకు ఇవ్వాలంటే ఈ ట్వంటీ ఫోర్ వరకు ఇచ్చేసేయాలన్నమాట ఈ స్టిచ్చింగ్కి. ఇంకా తను ఇచ్చిపోయిందని చెప్పి మీకు చూపిస్తున్నా, పక్కనే పెట్టేసుకున్నా, ఇందాకనే ఇచ్చేసిపోయింది, పక్కనే పెట్టుకున్నా. ఇక మీకు కూడా చూపిద్దాము అని చెప్పి అయితే చూపిస్తున్నా. ఇవన్నీ కూడా పెళ్లి బ్లౌజెస్ అన్నమాట, వర్క్ ఇవి. ఇది హ్యాండ్స్, బ్యాక్ నెక్ అయితే చాలా బాగుంది, లుక్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి, బ్యాక్ నెక్ అయితే లుక్ ఇట్లా వచ్చింది అనమాట. ఇది ఫ్రంట్ కనిపిస్తుందా, ఇదనమాట. ఇది ఒక బ్లౌజు. ఇంకొక బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసేసిన ఆల్రెడీ. అంటే అది కొంచెం సింపుల్ వర్క్ది, హెవీ వర్క్ది ఏం కాదు. ఇంకా అర్జెంటుగా కావాలంటే నేను ఇయ్యంగానే ఎంబడినే స్టిచ్చింగ్ అయితే చేసి కంప్లీట్ చేసి ఇచ్చిన. ఇంకా మీకు చూపించడానికి కూడా నాకు టైం లేకుండా అనమాట, వీడియో తీయడానికి టైం లేకుండా. ఆమె ఫాస్ట్ ఫాస్ట్గా కావాలన్నది అని చెప్పి నేను ఫాస్ట్గా ఇచ్చేసిన. ఇక చూడండి, ఇదేమో హ్యాండ్స్ ఇట్లా వచ్చినాయి, హ్యాండ్ ఏమో ఇట్లా వచ్చింది దీనికి. ఇంకా బ్యాక్ ఏమో ఇట్లా, అంటే మనకు ఇంకా నెక్ కొంచెం కట్ వర్క్ లెక్కలు వచ్చింది. అంటే రౌండ్ కాకుండా సైడ్కి అయితే కట్ వర్క్ అయితే ఇచ్చిర్రు. ఈ వర్క్ మగ్గం వర్క్ నాకు కూడా వేయడానికి వచ్చు. మనకు కూడా ఏంటంటే ఇది చాలా ఓపిక ఉండాలి, మగ్గం వర్క్ వేయాలంటే చాలా ఓపిక ఉండాలి. వేయడం ఈజీయే, స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, తర్వాత తర్వాత మనం వేసిన వర్కే ప్రాక్టీస్ అనేది ఎక్కువ అయిపోయి చాలా ఫాస్ట్గా వేసేస్తాం. కానీ కాకపోతే ఏంటంటే హార్డ్ వర్క్ అనమాట ఇది, ఓపిక చాలా ఉండాలి.
మనకు మెడలు గుంజుతాయి, మళ్ళీ ఒకటి కళ్ళు గుంజుతాయి, సైట్ వచ్చే ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మగ్గం వర్క్ చేస్తే అట్లాంటి ప్రాబ్లం ఉంటుంది అనమాట. నాకైతే వర్క్ వచ్చు. మన ఛానల్లో ఇంకా ఫ్యూచర్లో అయితే ఈ వర్క్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తా, అంటే చూపిస్తా మీకు. నేను వేసుకు వేసుకుందాము అనేసి అనుకుంటున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే ఇది రూమ్ చిన్నగా ఉంది కదా, దానికి స్టాండ్ అనేది పెద్దగా ఉండాలి కంపల్సరీగా. పెద్దగా ఉంటేనే కొంచెం నీట్గా వేయడానికి ఉంటుంది. చిన్న స్టాండ్ పైన కూడా వేసుకోవచ్చు వర్క్. కాకపోతే ఏంటంటే మనకు ఊరికే ఫ్రేమ్ అనేది చేంజ్ చేయకుండా ఒకటేసారి పెద్ద స్టాండ్కి ఫిక్స్ చేసేసినామంటే బాగుంటుంది కదా. అట్లా తెచ్చుకుందామన్న ప్లానింగ్లో ఉన్నా, కానీ అది ఫ్యూచర్లో తెచ్చుకుంటా. తెచ్చుకొని మాత్రం కంపల్సరీగా నేనైతే ఈ వర్క్ కూడా కంటిన్యూ చేద్దాము అనేసి అనుకుంటున్నా. నాకు ప్రతిదీ వచ్చు. ఒకటి మగ్గం వర్క్ వచ్చు వేయడము, మళ్ళీ స్టిచ్చింగ్ వచ్చు, పార్లర్ వచ్చు. మా బాబు పెద్దగా అయ్యి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడైతే పడుకున్నాడు అనమాట. ఇంకా ఆయన పడుకున్న పెట్టిన తర్వాతనే కదా నేను ఏదైనా వర్క్ చేసేది. ఆయన అయితే పడుకోబెట్టిన, తినబెట్టి పడుకోబెట్టేసిన, స్నానం చేపించి. ఇంకా ఆయన స్కూల్కి వెళ్ళిపోయిందంటే నేను ఒక షాప్ పెట్టుకుంటా. అంటే ఒక నార్మల్గా ఎక్కువ పెద్దగా కాకుండా చిన్నగా షాప్ పెట్టుకొని ఇవన్నీ రన్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. ఎప్పటి నుంచో ఉంది ప్లానింగ్ అనేది, కానీ ఇంకా బాబు చిన్నగా ఉండు కదా, బా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వీలు కాదు అసలు షాప్ అసలు మెయింటైన్ చేయలేమన్నమాట. ఒక్కసారి పెట్టినామంటే అది షాప్ చేయొద్దు, కంటిన్యూ చేస్తూనే ఉండాలి. ఇంకా అట్లా అని చెప్పి నేను షాప్ అయితే పెట్టలేదు. ఇంతకు ముందుకు పెట్టిన అంటే అప్పుడు మన ఛానల్ లేదులే, నార్మల్గా ఇంట్లోనే పెట్టేసుకున్నా చిన్న షాపు. అప్పుడు అప్పటికి మన ఛానల్ లేదు కాబట్టి వీడియోస్ కూడా ఏవి లేవన్నమాట. ఇంకా ముందు అయితే నేను ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇంకా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ మగ్గం వర్క్, మళ్ళీ పార్లరు, స్టిచ్చింగ్ ఇవి మూడు కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఒక షాప్ పెట్టినప్పుడు ఒక్కదానిపైనే డిపెండ్ అయ్యి అయితే ఉండదు. ఎందుకంటే అది గిరాకీ కావచ్చు కాకపోవచ్చు. ఇంకొంచెం స్టార్టింగ్లో అంటే చాలా ఇబ్బంది అవుతుంది. మినిమం ఒక సిక్స్ మంత్స్ అన్న టైం పడుతుంది అనమాట మనకు ఎక్కువ గిరాకీ రావడానికి. ఇంకా అట్లా అని చెప్పి అయితే నేనైతే ఎప్పటి నుంచో ప్లానింగ్ ఉందన్నమాట. నాకు పార్లర్ ఎప్పటి నుంచో షాప్ పెట్టుకోవాలి, దాన్ని మంచిగా ఇంప్రూవ్ చేసుకోవాలన్న ప్లానింగ్ అయితే ఉంది. అయితే అది ఒకటే కాకుండా మనకు ఆ వర్క్ లేనప్పుడు ఇంకో వర్క్ చూసుకోవడానికి ఆప్షన్ వెతుక్కొని మరి నేను ఇవైతే మగ్గం వర్క్ అయితే నేర్చుకున్నాను అనమాట. అంటే పార్లర్ నేర్చుకున్న నేర్చుకునే ముందే నేర్చుకున్నా, కాకపోతే ఇంకా పర్ఫెక్ట్గా ఏంటంటే పార్లర్ నేర్చుకున్న తర్వాతనే మళ్ళీ స్టిచ్చింగ్ ఇది మగ్గం వర్క్ పార్లర్ నేర్చుకున్న తర్వాతనే పర్ఫెక్ట్ అయినా. అంతకుముందు నా మామూలుగా నేర్చుకుని వదిలిపెట్టేసిన అనమాట. ఇంకా అట్లా చేసిన. ఎందుకు అంటే మనం షాప్ పెట్టుకోవాలన్న ఆలోచన ఉన్నప్పుడు ఒకటే వర్క్ కాకుండా ఒక రెండు మూడు వర్కులు ఇట్లాంటివి ఏమన్నా మనం నేర్చుకొని పెట్టినాం అనుకో, ఒక వర్క్ కాకపోతే ఒక వర్క్ పైన అయినా మనకు లాభం అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సీజన్ ఉంటుంది, ఆ సీజన్ని బట్టి ఇంకా కస్టమర్స్ వస్తుంటారు. అట్లా ఇప్పుడు మనకి ఎక్కువ సీజన్లో మూడు కూడా వర్క్ అవుతుంది. అంటే మనకు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందనుకో హెవీ వర్క్ అయిపోతుంది అనమాట. కాబట్టి మనం చూసుకోవాలి. మీకు ఎక్కువ వర్ అంటే కస్టమర్స్ ఎక్కువ వచ్చే చాయిస్ ఉంది అనుకుంటే కంపల్సరీగా ఒక వర్కర్ని అట్లా మెయింటైన్ చేయొచ్చు. కొంతమంది అనుకుంటారు ఇన్ని గనం మెయింటైన్ చేస్తామా మనతో అవుతుందా అనేసి అనుకుంటుండొచ్చు. స్టార్టింగ్లో మెయింటైన్ చేస్తాము కంపల్సరీగా, ఎందుకంటే గిరాకీ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత తర్వాత ఫ్యూచర్లో ఇంకా మనకు గిరాకీ ఎక్కువ ఇంప్రూవ్ అయ్యే చాయిస్ ఉందంటే మాత్రం కంపల్సరీగా ఒక వర్కర్ వర్కర్ని అయితే కంపల్సరీగా పెట్టుకొని స్టిచ్చింగ్కి మనం కటింగ్ చేసి ఇచ్చినా, లేదంటే వాళ్ళే కటింగ్ చేసుకొని వాళ్ళే స్టిచ్చింగ్ చేసినా పీస్ వర్క్ లాగా పెట్టేసుకోవచ్చు. ఈ మగ్గం వర్క్ ఏదైనా ఉంటే మీరు చూసుకోవచ్చు. మళ్ళీ ఇంకా పార్లర్ ఏదైనా ఉంటే మీరే చూసుకోవచ్చు, అట్లా కూడా చూసుకోవచ్చు అనమాట. అట్లా మెయింటైన్ చేసుకోవచ్చు. షాప్ పెట్టాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఇట్లాంటివి మనం నేర్చుకొని ఉండాలి. ఒకటే దానిపైన కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే స్టిచ్చింగ్లో బ్యాంగిల్ స్టోర్ కూడా పెడతారనమాట. అది చాలా ఇబ్బంది, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇక్కడ మళ్ళీ బ్యాంగిల్స్ అవన్నీ కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. అట్లా కాకుండా ఇట్లాంటి వర్క్ ఏ పెట్టేసుకోవాలి. అంటే మన దగ్గరికి ఒకరు స్టిచ్చింగ్ కోసం వచ్చిరంటే వాళ్ళు వర్క్ వేయించుకోవాలి, వర్క్ వేయించుకొని మళ్ళీ మన దగ్గరనే బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇవ్వాలి. అట్లా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూద్దాం, ఒకవేళ బాగుంటే కనుక ఎంబ్రాయిడింగ్ మిషన్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చేసుకుంటే అది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయిపోయింది కదా, మగ్గం వర్క్ తక్కువ అయిపోయింది, ఇంకా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఎక్కువ అయిపోయింది అనమాట ఈ మధ్య కాలంలో అయితే. ఇంకా ఈ బ్లౌజెస్కి నెక్కులన్నీ కూడా సేమ్ అయితే అస్సలు కాదు. నార్మల్ దానికేమో రౌండ్ నెక్కే, ఇంకా వీటికైతే డ్రాప్స్ అన్నమాట. ఆ డ్రాప్స్ కూడా ఎట్లా పెడితేంది అవన్నీ నేను బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాతనైతే చూపిస్తా. ఇప్పుడైతే నార్మల్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. మీకు కూడా ఎవరికైనా టైలరింగ్ వచ్చి ఉంటే, అంటే కంపల్సరీగా ఈ వీడియో చూస్తున్నారంటే మీకు టైలరింగ్ వచ్చి ఉండే ఉండే ఉంటుంది. మీకు షాప్ పెట్టుకోవాలన్న ఆలోచన ఉన్నా, లేదంటే ఇంట్లో ఇంట్లో షాప్ రన్ చేసుకోవాలనుకున్నా కానీ కంపల్సరీగా ఇలా మగ్గం వర్క్ నేర్చుకోవడము, పార్లర్ నేర్చుకోవడము, ఇంకా వేరే ఒకటే దానిపైన కాకుండా ఇట్లాంటి సైడ్ ఇంకేదో ఒకటి నేర్చుకొని ఉంటే మనకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. అంటే షాప్ పెట్టుకున్నప్పుడు ఒకటే దానిపైన ఆధారపడి ఉంటే అది గిరాకీ అనేది కాదు. స్టార్టింగ్లో కంపల్సరీగా పబ్లిసిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కొంచెం టైం పడుతుంది, పబ్లిసిటీ అయిన తర్వాతనే మనకు గిరాకీ అనేది వస్తుంది. అప్పటి వరకు కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఇట్లాంటివన్నీ కూడా ఉండాలన్నమాట. ఒక రెండన్నా కనీసం ఒక వర్క్ కాకపోతే ఇంకొక వర్క్కు మనకు గిరాకీ ఎక్కువ వచ్చేటట్టుగా చూసుకోవాలి. తర్వాత మీకు ఒక్క వర్కులోనే టాలెంట్ ఎక్కువ ఉందంటే ఆటోమేటిక్గా మీకు అదే రన్ అయిపోతుంది. లేదు కొంచెం తక్కువ వస్తుంది గిరాకీ అంటే మాత్రం ఇట్లాంటి రెండు మూడు చూసుకోవాలి ఖచ్చితంగా. ఇంకా బ్లౌజ్ కటింగ్ అంతా కూడా చేసుకున్న తర్వాత నేనైతే ఎక్కువ వరకు బ్లౌజ్ కటింగ్ ఇట్లనే చేస్తా. అంటే నాకు అందాజ ప్రకారం చేసేస్తాను అనమాట. నాకు ప్రాక్టీస్ ఎక్కువ వరకు నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కటింగ్ అనేది ఇట్లనే చేస్తున్నా. ఇంకా టేప్ తోటి కొలతలు తీసుకుంటే కొంచెం టైం వేస్ట్. కొత్తగా మీరు చూసేటోళ్ళకి మీకు అర్థం కాకపోవచ్చు ఈ కటింగ్ ఏంది ఇట్లా చేస్తుందని, కానీ నాకు మాత్రం అలవాటే అనమాట. ఈ కటింగ్ ఇట్లా చేసుకోవాలి ఏంది అదంతా కూడా నాకు తెలుసు. మీరు కన్ఫ్యూజ్ అవుతుండొచ్చు. ఒక వీడియో అయితే చేసి పెడతాను నేను ఎట్లా చేస్తున్నా ఏంది అనేది. వీడియో చేసి ఇంకా చెప్పడం తర్వాత వాయిస్ ఓవర్ చేయడం అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకే ఇంకా డైరెక్ట్ ఇట్లా మాట్లాడేస్తున్నా. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ వేసేసుకున్నా, వేసుకొని అయితే ఇట్లా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకింతే హ్యాండ్స్ కట్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది కటింగ్ అయితే.
ఇంకా ఇవి బ్లౌజెస్ కటింగ్ చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తా, ఎట్లా స్టిచ్చింగ్ చేసినా ఏంది అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, ఓకేనా? మీరు ఎవరన్నా కనుక షాప్ పెట్టుకోవాలంటే మాత్రం కంపల్సరీగా ఒకటే వర్క్ కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగానే అయితే చేసి చూడండి. మీకు కొంచెం ఫ్యూచర్లో మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ సంపాదించే చాయిస్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఏముంది, వర్క్ చేసుకొని చే నేర్చుకొని చేతిలో పట్టుకుంటే మనకు ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా కానీ కూడా అది ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.